Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మీకైతే ఎప్పటికప్పుడు మంచి ప్లాట్స్ అయితే మీకోసం తీసుకొచ్చేస్తున్నాను. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్. వీలైతే ఒక చిన్న సబ్స్క్రైబ్ కొట్టేసేయండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. సో నేను పెట్టేటివన్నీ కూడా ప్రాపర్టీ వీడియోస్ అన్నమాట, మీకు భవిష్యత్తులో మంచి రిటర్న్స్ ఇచ్చే వీడియోస్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక 191 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం బెంగళూరు నేషనల్ హైవే ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ కనపడేది కూడా బెంగళూరు నేషనల్ హైవే. సో ఇది వచ్చేసి బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఆడ వెహికల్ వెళ్ళేటిదంతా కూడా వెహికల్స్. జడ్చర్లకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ బిఫోరే మనకు ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ అయ్యేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. ఇటు బెంగళూరు హైవే, ఇటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఇటు జడ్చర్ల మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ ఒక 1-1.5 కిలోమీటరు. ఇక్కడ మనకి ఏదైతే 30-40 కంపెనీలు ఉన్నాయో జడ్చర్ల పోలేపల్లి SEZ, దానికి జస్ట్ ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనం అయితే ఈ వెంచర్లో ఉన్నాము. సో ఇది గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది 191 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. మీరైతే చూడండి ఒకసారి క్లియర్గా. సో మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. సో అక్కడ ఒక స్టోన్ ఉంది, ఆడొక స్టోన్ ఉందన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే 191 గజాల ప్లాట్ ఇది. 30-60 సైజులో ఉంది. బ్యాక్ సైడ్ కొంచెం తగ్గిందనమాట. మొత్తం వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగు. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. హైవే కూడా పక్కనే ఉంది. సెంటర్లో అయితే 30 ఫీట్ల రోడ్ ఇచ్చారు స్ట్రైట్గా. ఇది మనకు కార్నర్ నుంచి చూసుకుంటే మూడో ప్లాటో నాలుగో ప్లాటో అవుతుంది అనమాట. ఇల్లు కట్టుకోవడానికైనా లేదంటే ఇన్వెస్ట్మెంట్కైనా కానీ మంచి ఆపర్చునిటీ, 191 గజాల ప్లాటు. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.